Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పెద్ద ఎత్తున సంచలన విషయాలను రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు దృష్టికి తీసుకొచ్చడం జరిగింది. ప్రస్తుతం సంవత్సరం గడుస్తున్న తరుణంలో మరొక్క కొద్ది రోజుల్లో ఏడాది కంప్లీట్ చేసుకోబోతున్న కూటమి సర్కారుకు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ప్రశ్నలతో పాటు వాళ్ళు చేస్తున్న తప్పులను, అవినీతిని ఎండగట్టడమే తాజా ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో కనపడింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మోసాలను ప్రజల దృష్టికి తీసుకొచ్చారు. మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా కఠినంగానే బుద్ధి చెప్పారు. తాజాగా 12 నెలల కాలంలో చంద్రబాబు రాష్ట్రానికి అతలాకుతలం చేసిన విధానం, ఏడాది కాలంలోనే కేంద్రం నుంచి 13.76% పెరుగుదల కనిపిస్తే రెవెన్యూ ఏకంగా 3.8%. చంద్రబాబు అప్పుల సామ్రాట్ అని, ఐదేళ్ల పరిపాలనలో 3,32,671 లక్షల కోట్ల అప్పులు ysrcpparty చేస్తే చంద్రబాబు కేవలం 12 నెలల్లోనే 1,37,556 లక్షల కోట్లు అప్పు చేశారని, మేము ఐదేళ్లలో చేసిన అప్పు చంద్రబాబు ఏడాదిలోనే చేసినారని, అప్పులు తేవడంలో చంద్రబాబు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారని జగన్ ఈ సందర్భంగా ఆధారాలు చూపిస్తూ లెక్కలు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తూ ఆయన చెప్పడం జరిగింది. సరే, ఇదంతా ఒక ఎత్తు. ఇక తాజాగా మీడియాలో గత కొద్ది రోజులుగా వినిపిస్తున్న మాట, కనిపిస్తున్న అంశం, వైఎస్ జగన్ గారిని అరెస్టు చేయబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు, జైలుకు తరలిస్తారు, చాలా పెద్ద ఎత్తున ఇదంతా తెర వెనకాల జరుగుతుంది, దీని వెనకాల నారా చంద్రబాబు నాయుడు గారే దీని వ్యూహరచన చేస్తున్నారు, జగన్ను ఎలాగైనా సరే లోపట వెయ్యాలి అన్న కక్షపూరితమైన రాజకీయాల చర్యలో భాగంగానే ఇదంతా జరుగుతుందంటూ కూటమి లింకులు లీక్స్ ఇస్తుంటే మీడియా కూడా అటెన్షన్ పొందుతూ ఆ లీకులను మరింత ఉత్తేజంతో వీళ్ళు అడుగులు వేస్తున్నారు. నిజంగా జగన్ గారిని అరెస్ట్ చేసే సత్తా, నైపుణ్యం, ఆ సాహసం కేంద్రంలో ఉన్న కూటమి సర్కార్ చేయగలుగుతుందా? ఇప్పుడు అందరి నోట వినబడుతున్న ప్రశ్న, చంద్రబాబుకు కోపం ఉండొచ్చు జగన్ మీద, చంద్రబాబుకు కోపం ఉండొచ్చు ysrcpparty మీద, చంద్రబాబుకు కోపం ఉండొచ్చు వ్యక్తిగతంగా ysrcpparty రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్థాయిలో ఎదిగి తనకు అపోజిషన్లో, తనకు బలమైన అపోజిషన్లో నిలబడ్డం బహుశా జీర్ణించుకోలేని స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఉండి ఉండొచ్చునేమో. కానీ కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారైతేనేమి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారైతేనేమి, కేంద్రంలో ఉన్న చాలామంది పెద్దలు చాలా సన్నిహితంగా జగన్మోహన్ రెడ్డి గారితో అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీతో ఉన్న సంగతి తెలిసిందే. ఇటీవల దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు అమరావతి పునఃప్రారంభం పనులను శంకుస్థాపన చేస్తూ ఆగిపోయిన పనులను ప్రారంభించే కార్యక్రమంలో పాల్గొన్న దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాట అంటే ఒక్క మాట అనలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు తాను సంపద సృష్టించారు, తాను అడుగులు వేసిన ప్రతిదీ సక్సెస్ అయ్యారు, ఇంప్లిమెంట్ చేస్తాను అని ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని తాను నెరవేర్చగలిగారు, ప్రజల మన్నెళ్ళు తాను పొందగలిగారు.
ప్రజల మనసులో మాత్రం చిరుస్థాయిగా గొప్ప లీడర్ అనే ఒక బిరుదు అనే ఒక పేరు సాధించుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు పాస్ అయ్యారు. ఇక్కడ జగన్ గారి అరెస్టు లిక్కర్ కేసు అంటున్నారు, లిక్కర్ స్కామ్ జరిగిందంటున్నారు, భారీ ఎత్తున అవినీతి జరిగిందంటున్నారు. ఎక్కడ ఆధారాలు లేవు, ఎక్కడ ఏం చేశారు అనేది చెప్పే ప్రయత్నం కూటమి నేతలు చేయడం లేదు. పోనీ ఇంకేమైనా వేరే ఏమైనా ఆధారాలు ఉన్నాయా దీనికంటే దానికి సంబంధించిన డాటా కూడా చెప్పే ప్రయత్నంలో కూటమి పెద్దలు లేరు. ఇలాంటి తరుణంలో వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం చాలా గొప్ప స్థాయిలో కంబ్యాక్ అవుతున్న తరుణంలో, కేవలం ఏడాది పాలన పూర్తయిన ఈ తరుణంలో ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, ఏదో కేసులో ఇరికించాలి అనుకుంటే మాత్రం బూమ్ రాంగ్ అవుతుంది, ఇది మొదటికే మోసం వస్తుందని స్వయంగా కేంద్రంలో ఉన్న పెద్దలు కూడా గట్టిగా వారిస్తున్నట్టు తెలుస్తుంది. స్వయంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇటీవల chandrababu ఢిల్లీ పర్యటనలో భాగంగా అలాంటి చర్యలు చేయకూడదు అని కూడా క్లియర్ కట్గా అన్నట్టు తెలుస్తుంది. జగన్ను అరెస్టు చేసి తనను ఏదో ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే అది పూర్తిగా మనకు మరో అడుగు పాతాళంలోకి తొక్కడమే అవుతుందని కూడా ఇక్కడ ఆయన చెప్పారట. జగన్ ఓడిపోయారు, కానీ ఓటమి తనకు తాకలేదు. 40% ఓటు బ్యాంక్ కలిగిన ఏకైక రాజకీయ నాయకుడు ఆయన. ముగ్గురు కలిస్తే ఒక లెక్క, సింగిల్గా నిలబడితే మరో లెక్క. జగన్కు అపోజిట్ సింగిల్గా వచ్చి గెలిచే సత్తా ఏ పార్టీకి లేదు. అందులో కూటమి సర్కారులో ఉన్న ఎన్డీఏకి కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ, జనసేనకు కానీ. కేవలం అపోజిషన్లో తాను ఏదైనా చేసుకోండి, మనం మాత్రం ప్రజలకు మంచి చేస్తున్నామనే ఎలివేషన్ ఇస్తూ పోవాలి తప్ప తనని ఇబ్బంది పెట్టాలనో రాజకీయంగా దెబ్బ కొట్టాలనో చెడు కార్యక్రమాలకు శ్రీకారం చుడితే అది మనకు పాపాలకే విముక్తి కలుగుతుంది. చివరకు మనల్నే తీసుకెళ్లి ప్రజల ముందు క్షమాపణలు చెప్పే స్థాయికి మనల్ని నిలబెడుతుందని కూడా కేంద్ర పెద్దలు వారిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ని అయితే ఎవ్వరు కూడా సిద్ధంగా లేరట. పైకి హడావుడి కనిపిస్తున్నప్పటికీ, దూకుడుగా సిట్ కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ, జగన్మోహన్ రెడ్డి గారి అత్యంత దగ్గరి సన్నిహితులు, చాలా దగ్గరగా పనిచేసిన వ్యక్తులను సైతం అరెస్టు ఈ పాటికే చేసినప్పటికీ నేరుగా వైఎస్ జగన్ టచ్ చేసే సాహసం అయితే చేసేందుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదు అనే వార్త వినబడుతుంది. ఇది బాబు జీర్ణించుకోలేని ఒక పెద్ద అంశం. రాజకీయాల్లో 40 ఏళ్ల సీనియర్ని చెప్పుకునే chandrababu నాయుడు గారిని 53 రోజుల పాటు జైల్లో ఉంచడం కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు. కానీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబును అన్యాయంగా జైల్లో వేశామన్నది చెప్పలేదు. చంద్రబాబును ఎందుకు జైల్లో వేయాల్సిన పరిస్థితులు వచ్చిందో, కోర్టు ముందుకు మేము ఏమేం సమర్పించామో, కోర్టు తీసుకోవాల్సిన నిర్ణయాలు కోర్టు తీసుకుంటుంది, అందులో ఎలాంటి అంశం అయినా సరే. బెయిల్ మీద ఉన్న chandrababu చేస్తుంది ఏమిటి? ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో అది కూడా చెప్పుకొచ్చారు. chandrababu నాయుడు గారు బెయిల్ మీద ఉన్నారు, స్కిల్ స్కామ్లో అడ్డంగా బుక్ అయి ఏకంగా A1 A2గా అడ్డంగా chandrababu నాయుడు గారు న్యాయస్థానంలో దోషిగా నిలబెట్టే కార్యక్రమం జరుగుతున్న తరుణంలో బెయిల్ వచ్చింది.
ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్ వచ్చింది, 2 బెయిల్స్ వచ్చాయి, అల్టిమేట్గా బయటకు వచ్చారు. బెయిల్ మీద ఉన్న chandrababu తన వ్యక్తిగతంగా తన మీద ఉన్న కేసులను నీరుగార్చడానికి దాన్ని చేస్తున్న కార్యక్రమాలు మనమంతా చూసాం. స్వయంగా ఢిల్లీ నుంచి పెద్ద పెద్ద లాయర్లు దిగడం, మ్యానిపులేట్ చేయడం, సీన్ రికన్స్ట్రక్షన్స్ చేసి ఎవరెవరు చంద్రబాబుకు ఇబ్బందిగా మారుతున్నారో వాళ్ళను ఇప్పటి నుంచే ఎగ్జామిన్ చేయడం లాంటి కార్యక్రమాలు చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు. ఇలా చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు చేయడంలో chandrababu ఎందుకు పాల్గొన్నారు? ఇది బెయిల్ ఉల్లంఘన కాదా? ఢిల్లీ లాయర్లు ఇక్కడికి వచ్చి కౌన్సిలింగ్లు ఇచ్చి బెదిరించి వాంగ్మూలాలనే తారుమారు చేసే కార్యక్రమం చేస్తున్నది కరెక్టే కదా అదా? మరి ఇవన్నీ కూడా కేంద్రం దృష్టికి తీసుకెళ్ళినా, సుప్రీంకోర్టు దృష్టికి వెళ్ళినా మళ్ళీ బెయిల్ హఠాత్తుగా రద్దవుతుంది, ఇమీడియట్గా chandrababu జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తుంది. మరి ఇవి కూడా చేయొచ్చు కదా, ఇవి కూడా చేయాలి కదా అని jagan అంటున్నారు. jagan అరెస్ట్కి అయితే అసలు భయపడడం లేదు. అధికారంలో ఉన్నది వాళ్ళే, కేంద్రంలో ఉన్నది వాళ్ళే. ఆనాడు సోనియా గాంధీతో పోట్లాడాం, 16 నెలలు జైల్లో ఉన్నాం. ఈరోజు అరెస్ట్ చేస్తే చేసుకోమనండి, నేను విజయవాడలో నడిబొడ్డులో ఉన్నాను, నాకు భయమైతే లేదు, ఏది చేస్తే అది చేసుకోండి అని ఆయన తెగేసి చెప్తున్నారు. నిజంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే గనక ఇంతకన్నా దారుణమైన బూమ్రాంగ్ స్టెప్ మరొకటి లేదు కూటమిలో. కూటమి పతనానికి మొదటి అడుగు ఇదే అవుతుంది అనేది కూడా అందరు చెప్తున్నారు. నిజంగా jagan కూడా ఆయన అరెస్ట్ చేయాలనే ఉండి ఉంటుంది. ఎందుకంటే ఆ అరెస్టు తర్వాత కార్యక్రమాలు మాత్రం చాలా వేగంగా పుంజుకుంటుంది. పార్టీ మాత్రం ఆగే పరిస్థితి ఉండదు. మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో ఉన్న ఆ సైన్యాన్ని ఆపే శక్తి ఎవరికి ఉండదు. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అమితమైన అపారమైన క్రేజ్ రావడంలో కూడా ఎక్కడ కూడా వెనుకడుగు వేయదు ఆ సోషల్ మీడియా వైసీపీకి సంబంధించిన వాళ్ళు. ఇదంతా కూటమి నేతలకే రివర్స్ అవుతుంది. ఇచ్చిన హామీలను అమలు చేసే కార్యక్రమాలు చేయకపోగా ఇలా రివర్స్లో chandrababu చేస్తున్న పనులన్నిటికీ కేంద్రం కూడా షాక్ ఇస్తూనే ఉంది, వద్దు అని చెప్తూనే ఉంది. మరి వాళ్ళకు అడ్డుకట్ట వేసి ఏమైనా రాష్ట్ర స్థాయిలో వీళ్ళు ఏమైనా చేయగలుగుతారా? కేంద్రం చెప్పిన మాటలకు అనుగుణంగా chandrababu అడుగులు ఏమైనా వేస్తారా? ఇది చూడాల్సిన పరిస్థితి. jagan అరెస్టుకైతే దేశ ప్రధాని గ్రీన్ సిగ్నల్ ఇవ్వట్లేదు, కేంద్రం కూడా వద్దు అంటుంది. మరి ఇలాంటి కార్యక్రమాలు కనుక chandrababu చేస్తే రాబోయే రోజుల్లో chandrababu కూడా ఇదే కార్యక్రమాల్లో ఇరుక్కోక తప్పని పరిస్థితి కూడా వస్తుంది అనేది jagan చాలా క్లియర్గా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాల్లో ప్రజలను ఉద్దేశించి ప్రజలకు మంచి చేసేదానికి పదవులా, ఇలా మీరు మీరు కొట్టుకోవడానికి ఆ పదవులు అనేది కూడా ఒక ప్రజల్లో ఒక ప్రశ్నగా మారిపోతున్న తరుణం కనబడుతుంది ఏపీ వ్యాప్తంగా.